నేను మీ రవి. ఈరోజు మనం గనక పేపర్లో చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో యువగళం పోటెత్తిన జనం. నిన్న విశాఖపట్నం లో జరిగిన నవశకం కార్యక్రమానికి లోకేష్, చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. అయితే ఈ సభ గురించి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మెయిన్ హెడ్డింగ్లో చూసుకున్నట్లయితే దద్దరిల్లిన ముగింపు సభ, ఉత్తరాంధ్ర గడ్డపై TDP జనసేన గర్జన. ఈ సభ ముగింపు సభ ఎందుకంటే 226 రోజులు లోకేష్ బాబు 90 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేశాడు. అయితే ఈ 226 రోజులు చేసిన లాస్ట్ డే సందర్భంగా ముగింపు సభ అనేది విశాఖపట్నం జిల్లాలో పోలిపల్లి గ్రామంలో చేశారు. దీనికి అసలు లక్షలాది మందిగా జనం వచ్చారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే, అలానే పంచ్ డైలాగులతో జగన్కు లోకేష్ చురకలు, పొత్తు అవసరాన్ని నొక్కి చెప్పిన పవన్, సూటిగా ఘాటుగా చంద్రబాబు ప్రసంగం. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇదే వేదికపై నుంచి సూపర్ 6 అనే ఒక ఎన్నికల హామీని విడుదల చేసినట్లుగా చెప్పి చెప్పినట్టుగా చెప్పేశారు. ఈ సూపర్ 6లో 2 హామీలు నిన్న జరిగిన వేదికలో చెప్పేశారు. ఫస్ట్ ఏంటంటే మహిళలకి ఉచితంగా బస్సు ఫ్రీ అండ్ ప్రతి నెల 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి 15,000 రూపాయలు అకౌంట్ జమ అనేది చెప్పేసి ఈ రెండు అయితే కన్ఫర్మ్ ఉమ్మడి manifesto. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే దీని నుంచి వచ్చిన సందర్భంగా TDP అండ్ జనసేన పొత్తు మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. దీనితోటి జగన్కి నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి డైరెక్ట్గా మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రసంగంలో దాన్ని ఉద్దేశించి మాట్లాడారు. చూద్దాం ఇంకా ఏం మాట్లాడారు లోపల. యుద్ధం మొదలైంది, 3 నెలల్లో వైసీపీకి అంతిమయాత్ర, ప్రజాస్వామ్యం పవర్ జగన్కు చూపిస్తాం, రాక్షస రాజ్యంలో పాదయాత్ర ఓ విప్లవం, అహంకారం ఆత్మగౌరవం మధ్య యుద్ధం, నవశకం సభలో లోకేష్ నిప్పులు. వైసీపీ ఓటమి ఖాయం నారా చంద్రబాబు నాయుడు. TDP జనసేన పొత్తు చారిత్రాత్మకం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా అవసరం, మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు జగన్నే. నెక్స్ట్ మార్చాల్సింది ఎమ్మెల్యేలను కాదు జగన్ను, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. 3 నెలల్లో వైసీపీకి అంతిమయాత్ర, నవశకం సభలో లోకేష్. ఉత్తరాంధ్ర గడ్డపై TDP జనసేన గర్జన, దద్దరిల్లిన యువగళం ముగింపు సభ, లక్షలాదిగా తరలివచ్చిన TDP శ్రేణులు. తగ్గేదేలే అన్న లోకేష్. చూద్దాం. పాదయాత్ర సందర్భంగా లోకేష్ పార్టీ శ్రేణులు నాయకులతో పంచుకున్న అనుబంధానికి, ఆయనకు వచ్చిన ఆకర్షణకు ఈ సభ అద్దం పట్టింది. లోకేష్ తన ప్రసంగంలో కార్యకర్తలు ఎదుర్కొన్న సమస్యలను ప్రస్తావిస్తూ వారికి తాను ఎలా అండగా ఉండబోతున్నది విపులంగా చెప్పారు. యువగళం అశాంతం వైసీపీ ప్రభుత్వం పదునైన విమర్శలతో దాడి చేసిన లోకేష్ ఈ సభలో కూడా తన దాడిని అదే తరహాలో కొనసాగించారు. తగ్గేదేలే అంటూ పుష్ప సినిమాలో హీరో పాత్రను అనుభవిస్తూ ఆయన చేసిన వ్యాఖ్య సభను చప్పట్లతో హోరెత్తించింది. అర్థమైందా రాజా అంటూ జగన్కు మరో చురక అంటించారు. లోకేష్ వేదికపైకి వచ్చినప్పుడు మొత్తం మైదానం ఈలలు కేకలతో దద్దరిల్లింది. లోకేష్ మాత్రం ప్రసంగంలో జగన్కి ఒక ఆట ఆడుకున్నాడనే చెప్పాలి. ఎందుకంటే లోకేష్ ఒకప్పుడు పాదయాత్ర ముందుకు మనం వ్యాఖ్యలు చూస్తుంటాం, పాదయాత్ర తర్వాత ఈ వ్యాఖ్యలు మాత్రం ఒక హాట్ టాపిక్గా మారిపోయాయి. ఆయన ప్రసంగంలో కూడా మంచి మంచి చలోక్తులు యూజ్ చేసుకుంటూ మంచిగా ఆపోజిట్ ఇప్పుడు ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగట్టారని చెప్పుకోవాలి. అండ్ పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేసరికి డైరెక్ట్గా చెప్పేశాడు, ఏమనంటే మార్చాల్సింది జగన్ని, ఎమ్మెల్యేలు కాదు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఇంకొకటి ఈ వీటిలో చంద్రబాబు ప్రసంగంలో మనం కనుక చూసుకున్నట్లయితే ఈ బొమ్మ అనేది బ్లాక్ బాస్టర్ హిట్ అయింది అని చెప్పేసి చురకలు అంటించారు. ఏంటి ఈ బొమ్మ బ్లాక్ బాస్టర్ హిట్ అంటే ఒకే ఫ్రేమ్లో చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్, బాలయ్యబాబు, లోకేష్ ఈ నలుగురు ఒకే ఫ్రేమ్లో కనపడటం ఈ బొమ్మ బ్లాక్ బాస్టర్ అయిందని చెప్పేసి ఒక పెద్ద హెడ్లైన్గా చెప్పుకున్నారు. తర్వాత ఈ బొమ్మ బ్లాక్ బాస్టర్ చూసిన ప్రతి వైసీపీ నాయకుడికి కానీ అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నిద్ర పట్టదు, తాడేపల్లిలో టీవీలు పగులుతాయి అని చెప్పేసి వాళ్ళకి సెటైరికల్గా వాళ్ళు వచ్చే ఏడాది జరిగే ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయం అని చెప్పేసి ముందుగానే వీళ్ళు భవిష్యత్తు చెప్పినట్లుగా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా ఏమైందంటే ఒకే వేదిక పైన 600 మంది కూర్చోబెట్టారు పైన సభ మీద. ఇందులో 150 మంది జనసేన ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. ఇక బాలయ్య బాబు గారు కూడా మాట్లాడుతూ జగన్కి ఇక జగన్ పని అయిపోయింది అని చెప్పేసి ఆయన ప్రసంగంలో మంచిగా మాట్లాడారు. రైట్. ఇంకా చూసుకున్నట్లయితే మనకి చాలా వార్తలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ యువగళం గురించి మనం చూసుకున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి. Thank you so much.